ఆర్కే తలకాయ అటను.
ఇతర సమస్యలు పట్టి పీడిస్తున్నాయనేటువంటి విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. కొన్ని కాలనీలకు వెళ్తే చదువుకున్న ఉద్యోగులు, నిరుద్యోగ చదువుకున్న నిరుద్యోగులు, యువత ఉద్యోగాలు లేక, ఉపాధి అవకాశాలు లేక ఏదైతే ఫ్యాన్సీ షాపుల్లో, పెట్రోల్ బంకుల్లో పనిచేస్తున్నటువంటి దారుణమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. మరి పాలకులు పాలకులు మారుతా ఉన్నారు, సంవత్సరాలు మారుతా ఉన్నాయి, ఏదైతే క్యాలెండర్ మారిపోతుంది తప్ప పేదల యొక్క జీవితాల్లో ఎలాంటి వెలుగులు లేవు. అందుకని ఈ విషయాన్ని మేము గ్రహించాం. అందుకని పేదల యొక్క జీవితాల్లో వెలుగులు నింపడమే లక్ష్యంగా పేదంటి బిడ్డగా, గిరిజన బిడ్డగా మీ ముందుకు వస్తున్నాను. ఆదరించి గెలిపించండి. నిస్వార్థంగా సేవ చేసి మీ బిడ్డలాగా మీ యొక్క అన్ని యొక్క సమస్యలను పరిష్కారం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, అలాగే కోవూరు నియోజకవర్గ ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేదలందరూ కూడా నన్ను ఆదరించి గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మాకు గిరిజన బిడ్డగా, పేద బిడ్డగా నా కుట్రలు తెలియదు, కుతంత్రాలు తెలియదు, రాజకీయాలు తెలియదు. పేద ప్రజలకు నిస్వార్థ సేవలు చేయటమే తెలుసు. అనేక సంవత్సరాలుగా విద్యార్థి సంఘ నాయకుడిగా, అలాగే జర్నలిస్ట్ నాయకుడిగా, అలాగే గిరిజన సంఘ నేతగా గత ఇరవై సంవత్సరాలుగా నిస్వార్థంగా పేదలకు సేవలు అందిస్తా ఉన్నాను. మీరందరిగానే ఆదరించి చట్టసభలకు పంపితే, అసెంబ్లీకి పంపితే పేదల యొక్క వాణిని, పేదల యొక్క సమస్యలని అసెంబ్లీలో అసెంబ్లీలో వినిపించి, గళం వినిపించి పేదలందరికీ కూడా న్యాయం నా యొక్క శక్తి వంచన లేకుండా శాయశక్తుల న్యాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా పేర్కొంటూ కోవూరు నియోజకవర్గ ఓటర్లందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరందరూ కూడా ఆదరించి గెలిపించండి. నేనేంటో చూపిస్తా, నిస్వార్థంగా ప్రజాసేవ చేస్తానని చెప్పి మీ అందరికీ పత్రికా పత్రికాముఖంగా తెలియజేస్తాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.